Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరి అండి. పూరి చక్కగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా మెత్తగా రావాలంటే ఈ విధంగా ఒకసారి పూరి పిండిని కలిపి చూడండి. చాలా అంటే చాలా మెత్తగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చవు. సో మీరే చూస్తారు కదా. ఇప్పుడైతే మరి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో చూసారా ఎలా పొంగుతుందో, అలా వేస్తే ఎలా పొంగిపోతుందండి. దీని టెక్స్చర్ కూడా చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా అంటే చాలండి, చాలా చక్కగా మనకి చాలా మెత్తగా ఉంటుంది. సో చూసారు కదా, ఇంకా లేట్ చేయకుండా ఈ పిండిని ఎలా కలుపుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. సో దీనికోసం నేను మైదా పిండిని తీసుకున్నానండి. ఇది వచ్చేసి వన్ కప్ తీసుకున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఎప్పుడైనా ఒకసారి తినటం మైదా పిండి హెల్త్కి అంత ప్రాబ్లం అయితే ఏం కాదు. సో మేమైతే ఎప్పుడైనా ఒకసారి చేసుకునేటప్పుడు మైదా పిండితోనే చేస్తానండి. మీరు అది వద్దు అనుకుంటే మాత్రం గోధుమ పిండితో చేసుకోండి. సో ఇప్పుడు అందులోకి సరిపడా నేను సాల్ట్ని అయితే యాడ్ చేశానండి. సాల్ట్ వేసి మొత్తం అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చక్కగా మనం పిండిని కలుపుకోవాలండి. సో కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఎన్ని నీళ్ళు అయితే పడతాయో చూసుకుని అన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. సో ఒకసారి మీకు పిండి మొత్తం కలిపేసి చూపిస్తాను, చూసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు నేను ఒక పదిహేను నిమిషాల పాటు ఒక ప్లేట్ పెట్టేసి పక్కనైతే పెడతాను. సో ఇప్పుడు చక్కగా పిండి అనేది నానుతుంది. పదిహేను నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు చూద్దాము. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ చేత్తో చక్కగా దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. చక్కగా చాలా స్మూత్గా అవుతుంది మనం ఈ విధంగా కలుపుకుంటే కనుక. సో చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో పిండి అనేది. సో ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనకి ఏ సైజులో బాల్స్ కావాలంటే ఆ సైజులో ఉండలు అనేవి చేసుకోవచ్చు అండి. కొంచెం పెద్దవి కావాలంటే పెద్దగా, మీడియంగా కావాలంటే ఇప్పుడు నేను చేస్తున్నాను కదా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి ఇప్పుడు చక్కగా పొడి పిండి చల్లుకుని ఇది వేసి చక్కగా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ అప్పడాల కర్రతో చక్కగా మనకి ఏ సైజులో కావాలి అంటే పూరి ఆ సైజులో చక్కగా దీన్ని ఈ విధంగా అనుకోవటమేనండి. సో మరీ పల్చగా చేయకూడదండి. మనం చపాతీ చేసుకునేటప్పుడు మరీ పల్చగా ఉండకూడదు. మనం చేసేది అనేది కొంచెం మందంగా ఉండాలి. అలాగని మరీ మందం కూడా కాదు. సైజుకు కొంచెం చూసుకుని చేసుకోండి. పల్చగా చేస్తే ఏంటంటే మనకి ఈ పూరీలు అనేవి పొంగవు అనమాట. కొంచెం చూసుకుని చేసుకోవాలి, ఓకేనా. చూడండి, నేనైతే ఈ సైజులో చేశానండి. మందం కూడా చూసారా, మరీ ఎక్కువ మందంగా లేదు, అలా అని పల్చగా కూడా లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకొక ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. చక్కగా ఈ విధంగా అనుకొని ఈ కర్రతో ఈ విధంగా చక్కగా అనేసుకోవటమేనండి. చాలా చక్కగా పొంగుతూ చాలా స్మూత్గా వస్తాయండి ఈ పూరీలు అనేవి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి పొంగుతూ.
మేము చిన్నప్పుడు పూరి తినాలంటే అబ్బో పూరియా, ఇది ఎలా చేస్తారు, ఇది వెరైటీగా ఉండేదండి మాకు పూరి అంటే. సో ఇది చేయటం ఎంత ఈజీ అని తెలిసిన తర్వాత వావ్ ఇంతేనా, ఎంత సింపుల్ అనిపిస్తుంది. సో చూసారు కదా, దీన్ని కూడా కొంచెం మందంగానే ఉండేలాగా చూసుకోండి, ఈ విధంగా సరిపోతుంది. సో చాలా సింపుల్ అండి. ఏదైనా మనకు తెలియకపోతే కొంచెం టఫ్ అనిపిస్తుంది, కానీ ఏదైనా సరే మనకు తెలిస్తే అంత టఫ్ అనేది అయితే అనిపించదండి. సో ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే మనం పూరి వేయాలి. వేసిన తర్వాత ఈ విధంగా గరిటెతో అనుకుంటూ ఉండాలి, అప్పుడే చక్కగా పొంగుతుంది. సో చూసారా, చాలా చక్కగా పొంగింది కదా. సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు పూరిని. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. ఇంకొకటి కూడా నేను వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పొంగుతుందో. చాలా అంటే చాలా బాగా పొంగుతాయండి. సో ఇలా పొంగితే అదేంటో విచిత్రంలాగా అనిపిస్తుంది అనమాట, భలే వస్తుంది అన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. ఒక సైడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొకటి సైడ్కి టర్న్ చేసుకోవటమేనండి. మరీ ఎక్కువగా మనం ఫ్రై చేయకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. సో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా పొంగుతూ చాలా చక్కగా వేగిందండి. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా మనం పూరీల్ని పొంగుతూ స్మూత్గా వచ్చేలాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీ అందరికీ మరి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే పూరి కర్రీ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి వీడియో అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.